ఫిలిం ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్స్ని మనం తరచూ చూస్తుంటాం. అయితే అలాంటి బెస్ట్ ఫ్రెండ్స్లో చిరంజీవి, నాగార్జున ఒకవైపు అయితే, ఇక జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ తేజ ఇంకొక వైపు. వీళ్ళిద్దరూ ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అంత బెస్ట్ ఫ్రెండ్స్. నిజానికి వీళ్ళిద్దరూ కూడా తూర్పు పడమర అన్నట్టుగానే వీళ్ళ ఆలోచన విధానాలు ఉంటాయి. అంటే జూనియర్ ఎన్టీఆర్ అయితే మంచి యాక్టివ్గా ఎక్స్ట్రోవర్ట్ అని చెప్పాలి. మాటలు చకచకా కలిపేస్తాడు, చాలా ఫన్నీగా ఉంటారు. మరొక వైపు రామ్ చరణ్ చాలా రిజర్వ్డ్గా ఉంటారు. ఎప్పుడైనా చాలా తక్కువగా మితంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంట్రోవర్ట్ అని చెప్పొచ్చు. కానీ వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇక ఆర్ఆర్ఆర్ సినిమా ద్వారా వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరు ఎంత ఫ్రెండ్సో వీళ్ళ ఫ్యామిలీ కూడా, అంటే అటు ఉపాసన కానీ ఇటు లక్ష్మీ ప్రణతి కానీ అంతకన్నా గొప్ప ఫ్రెండ్స్. అయితే ఈ రోజున అంటే మే ఇరవై తేదీన జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి. ఆ బర్త్డే సెలబ్రేషన్స్ నెక్స్ట్ లెవెల్లో జరిగాయి. ఎందుకనంటే అటు రామ్ చరణ్ కానీ, రాజమౌళి కానీ, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన చాలామంది సెలబ్రిటీస్ కానీ ఫ్రెండ్స్ కానీ రావడం జరిగింది. ఈ క్రమంలో లక్ష్మీ ప్రణతి విషయంలో ఉపాసన చాలా ఎమోషనల్ అయిపోయింది. అయితే తనని దగ్గరికి తీసుకుని గట్టిగా హగ్ చేసుకుని కన్ను కళ్ళెంబట నీళ్లు పెట్టుకుంది. కారణం ఏంటి అంటే ఉపాసన ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు, అలాగే ఉపాసన ఎన్నో సందర్భాలలో లో అయినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చిందట. నిజానికి ఉపాసన ఏమన్నదంటే, లక్ష్మీ ప్రణతి నాకన్నా వయసులో చాలా చిన్నమ్మాయి, కానీ నాకన్నా గొప్ప మెచ్యూరిటీ లక్ష్మీ ప్రణతి సొంతం. జూనియర్ ఎన్టీఆర్ ఎంతో అదృష్టవంతుడు. తారక్ చాలా అదృష్టం చేసుకుంటే కానీ లక్ష్మీ ప్రణతి లాంటి భార్య దొరకదు. అయితే తారక్తో పాటుగా నేను కూడా చాలా అదృష్టం చేసుకున్నా, అందుకనే నాకు ఇంత గొప్ప ఫ్రెండ్ దొరికింది. ఫ్రెండ్ కన్నా తను నాకు ఒక ఫిలాసఫర్, వెల్ విషర్, గైడ్, ఇంకా ఎన్నైనా చెప్పొచ్చు అంటూ పేర్కొంది. అయితే ఆ మాటలకి అటు లక్ష్మీ ప్రణతి ఇటు ఉపాసన ఇద్దరు ఎమోషనల్ అయిపోయారు. చూడ్డానికి చాలా మితంగా మాట్లాడి ఎక్కడా కూడా పెద్దగా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండే లక్ష్మీ ప్రణతి చాలా అంటే చాలా కలుపుకోలు మనిషి. తన ఫ్రెండ్స్ అంటే మాత్రం తన వాళ్ళకి ప్రాణం ఇచ్చేస్తుంది. అలాంటి కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.